లో సుబ్రహ్మణ్య స్వామి అగస్త్యమునికి కాశీకి మళ్ళా విశ్వనాథుడు తిరిగి రావడము అంటే మందర పర్వతం దగ్గర ఉన్నటువంటి విశ్వనాథుడిని మన దుండి గణపతి ఇక్కడ కాశీని 7 ఆవరణములుగా చేసి ఈ యొక్క దివోదాసుని మోక్షానికి పంపించి తన తండ్రిని మళ్ళా కాశీకి పిలిపించడం జరిగింది. అయితే సుబ్రహ్మణ్య స్వామి అగస్త్యమునికి, ఓ మునీశ్వర, సమస్త లోకాలకు తండ్రి అయినటువంటి మహాదేవుడు కాశీకి తిరిగి వచ్చినప్పుడు ఆనంద ఉత్సవమును చెప్తాను. అంటే చూడండి, ఇప్పుడు ఎన్నో సంవత్సరాలు వెళ్ళిపోయాడు. ఇక్కడ జాగేశ్వర్ మహాదేవ్ విశ్వనాథుడి కొరకు కాశీలో ఉన్నటువంటి చాలామంది మునీశ్వరులు, మనలాంటి గొప్ప గొప్ప వాళ్ళు తపస్సు చేసే వాళ్ళందరూ విశ్వనాథుడు తిరిగి రావాలి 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 అని ప్రయత్నిస్తున్నారు. అంటే వీళ్ళందరి కోరిక మేరకు విశ్వనాథుడు తిరిగి వస్తున్నాడు కదా. అప్పుడు ఎవరెవరు ఎంత ఆనంద ఉత్సవాలు చేశారో అటువంటిది చెప్పడం జరిగింది ఈరోజు. అంటే ఎవరు ఈ ఆనంద ఉత్సవం అంటే చూడండి, అంటే విశ్వనాథుడు తిరిగి మళ్ళా కాశీ రావడం, ఇలాంటి గొప్ప సన్నివేశంలో ఎవరెంత ఆనందోత్సవం ఉన్నారో అది మనం వినడం. అంటే ఎవరు వింటారో అనేక శుభకార్యములు లేదా గొప్ప కార్యములు చేయుదురు. అంటే చూడండి, అంటే మనం కూడా మనకి మన చాగంటి కోటేశ్వర గారు చాలాసార్లు చెప్పగా నేను విన్నాను, రాముడు తిరిగి మళ్ళీ అయోధ్యకి వచ్చేటప్పుడు నంది గ్రామం నుంచి అయోధ్యకు చాలా గొప్పగా వచ్చాడు, యాత్రలాగా వచ్చారు అని చెప్పడం విన్నాం మనం. అయితే విశ్వనాథుడు ఎవరలా చెప్పగా నేను వినలేదు. ఇప్పుడు ఈ విశ్వనాథుడు అలా వస్తున్నాడు. అంటే మందర పర్వతం నుంచి కాశీకి వచ్చినప్పుడు ఎవరెవరు ఆయనతో పాటు వస్తున్నారు అంటే ఎవరెవరు వస్తున్నారంటే కాశీఖండము 57వ అధ్యాయంలో 126 శ్లోకాలలో కాశీకి వచ్చినప్పుడు సమస్త దేవతలు ఆనందోత్సాహంతో ఆ మహాదేవుడు కాశీ వెళ్ళిపోతున్నాడు అని ఆయనతో వచ్చేవాళ్ళు. ఇక్కడ ఆల్రెడీ మనం చెప్పుకున్నాము, కాశీలో ఎంతోమంది దేవతలు వచ్చి సూక్ష్మ రూపంలో ఉన్నారు. వీళ్ళందరికీ కూడా అనుకుంటున్నారు, మాకు ఇక్కడ విశ్వనాథుడు వస్తాడు, పోనీ మేమన్నా తప్పు చేస్తే క్షమించమని అడుగుతాం, లేదా అసలు మాకు ఆయన వస్తాడు కాబట్టి మాకు ముందు ఈ సూక్ష్మ రూపాల నుంచి మా దివ్య రూపాలకు మేము మారగలము. అంటే ఈ సమస్త దేవతల ఆనందోత్సవంతో గణపతి స్తుతించిన మహాదేవకృత దుండి స్తోత్రం. అంటే ఈ వచ్చినటువంటి ఈ మహాదేవుడు కాశీకి వచ్చి తన పుత్రుడైనటువంటి గణపతిని స్తుతి చేశాడు. ఏం చేశాడంటే దాన్ని మహాదేవకృత దుండి గణపతి స్తోత్రము. అది మనం విన్నంత మాత్రానే ఎన్నో జన్మల నుంచి మనకి ఎన్నో ఆటంకాలు ఉంటాయి. అంటే మనకి తెలుసో తెలియక కొన్ని పాపాలు మనం చేస్తుంటాం. ఆ పాపాలకి ఈశ్వరుడు మనకి ఏదో ఒక కర్మబంధాన్ని ముడివేస్తాడు.
ఇప్పుడు మనం ఇలాంటి విష్ణు కథలో లేకపోతే ఈ గణపతి కథలో వినడం వల్ల ఆ కర్మకు సంబంధించిన ముడి విడిపోతుంది. అర్థమవుతుందా? కొన్ని చికాకులు అనమాట మనమే అనుకుంటూ ఉంటాము. ఇప్పుడు పోనీయండి, మనం ఇక్కడ ఒక ఇద్దరు ఉన్నారనుకుందాము, వాళ్ళు ఒక 2 రూముల్లో ఉన్నారు ఇక్కడ కాశీలో. ఒక రోజు వచ్చారు ఈ కాశీఖండం వినడానికి. పక్కన వాళ్ళకి చెప్పారు, అమ్మ మేము కూడా వెళ్తున్నాం మీరు కూడా రండి అంటే రోజు వీళ్ళు చెప్తారు, పాపం వాళ్ళు వింటారే కానీ రారు. కానీ వీళ్ళు చెప్పగా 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 ఏదో ఒక రోజు మనల్ని అడుగుతారు, మీరు పోవట్లేదా ఈరోజు, మేము వస్తున్నాం అంటే ఆ రోజు మనకి ఎక్కడ లేని ఆనందం కలుగుతుంది. అంటే రోజు చెప్పగా చెప్పగా మనం మధ్యలో మానేస్తాం, అవి వీళ్ళు రారులే ఎందుకు వచ్చే తలనొప్పి, వీళ్ళకి చెప్పడం ఎందుకని మనం వదిలేస్తాం. కానీ ఒక వారం 10 రోజులు పోయిన తర్వాత వాళ్ళకి ఈ లోపల బుద్ధి మారుతుంది, అయ్యో వీళ్ళు అడగలేదు, మనం అనుకుంటాం మనం అడగకపోగా వాళ్ళు వచ్చారని. కానీ ఇక్కడ తెలిసినది ఏమిటంటే రోజు మనం చెప్పగా చెప్పగా విన్నారు కదా, ఈ విన్నందువలన వాళ్ళకి అది రాకుండా మంచి మాట వినకుండా ఏదో చెడు అడ్డుపడుతుంది వాళ్ళకి. అర్థమవుతుందా? మనం చెప్పగా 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 విన్నారు కదా, బలవంతంగా విన్నారు. కానీ ఈ వినడం వల్ల ఏది అడ్డుపడుతుందో అది పోయి వాళ్ళకి మనకన్నా ముందు వాళ్ళు 2 రోజులు ఆగి రెడీ అయ్యి, అమ్మ మీరు ఎప్పుడు పోతున్నారు చెప్పండి మేము వస్తాం అని ఒకరోజు పరిచయం చేసుకుంటారు, రెండో రోజు మీకు చెప్పకుండానే ముందు వచ్చి కూర్చుంటారు. అలాంటివి చాలా జరుగుతాయి తర్వాత. అయితే ఇక్కడ ఇది చేశాడు. ఓ మునీశ్వర విశ్వనాథుడు అంటే సుబ్రహ్మణ్య స్వామి చెప్తున్నాడు, ఓ మునీశ్వర విశ్వనాథుడు పార్వతీ మాతతో, అంటే మాత అక్కడే ఉంది, పార్వతీ మాతతో నాతో అంటే సుబ్రహ్మణ్య స్వామి చెప్తున్నాడు, నేను కూడా అక్కడే ఉన్నానయ్యా, నాతో సమస్త పరివారంతో వారణాసికి పయనమయ్యాడు. చూడండి, నిజంగా మనం కూడా ఇప్పుడు అక్కడే ఉందాం అనుకుందాం, మందర పర్వతం దగ్గర విశ్వనాథ.